సూర్యాపేట జిల్లాలో అన్నదాతలు నిరసన వ్యక్తం చేశారు. దంతాలపల్లి సూర్యాపేట రహదారి గుర్రం తండలో రైతులు రోడ్డెక్కి ఆందోళన తెలిపారు. ఇరవై రోజుల నుండి ఐకేపీలో ఎలాంటి ధాన్యం కొనుగోళ్లు జరగడం లేదన్నారు. లారీలు రాక ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో వడ్లని తగులబెట్టారు రైతులు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి రైతుల బతుకులు ఆగమవుతున్నాయని రోడ్డుపై బైఠాయించి రైతులు నిరసన తెలుపుతున్నారు. సూర్యాపేట జిల్లాలో అన్నదాతలు నిరసన వ్యక్తం చేశారు. దంతాలపల్లి సూర్యాపేట రహదారి గుర్రం తండాలో రైతులు రోడ్డెక్కి ఆందోళన తెలిపారు. ఇరవై రోజుల నుండి ఐకేపీలో ఎలాంటి ధాన్యం కొనుగోళ్లు జరగడం లేదన్నారు. లారీలు రాక ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో వడ్లను తగలబెట్టారు రైతులు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి రైతుల బతుకులు ఆగమవుతున్నాయని రోడ్డుపై బైఠాయించి రైతులు నిరసన తెలుపుతున్నారు.
ఐకేపీ సెంటర్లో వడ్లు పోసి నెలైంది. కాటాలు ఏమంటే బస్తాకి ఎనిమిది రూపాయలు లెక్కమ్మట అయితేనే అన్లోడ్ అవుతాయి, అన్లోడ్ కావు. గోదాములలో నికరం చేయాలని నిల్వ ఉంచాలంటే ఎనిమిది ఎనిమిది బస్తాకి ఎనిమిది రూపాయలు అడుగుతుర్రు. అవి కూడా ఇస్తామని ఒప్పుకున్నా కూడా లోడ్ అయిన బండ్లు కూడా ఆగినాయి. బస్తాలు నింపిన బస్తాలు కూడా వెయ్యి పదిహేను వందలు కాదు కదా, మూడు ఆరు నాలుగు వేల బస్తాలు నింపి ఆడ ఉన్నా కూడా లారీ వాళ్ళు వస్తలేరు, అవి అన్లోడ్ కావట్లేవు. మేము రైతులు ఏం చేయాలి? గాలిదుమ్ము పోయి ఏక ఒక ఎకరానికి ఐదు డబ్బాలు ఐదు నన్నాయి, మూడున్నర డబ్బాలు కూడా కాలేవు. రాళ్ళు పడి కొన్ని పోయినాయి, వానబడి కొన్ని పోయినాయి, గాలి దుమ్ము వచ్చి కొన్ని పోయినాయి. నాలుగు నాలుగు డబ్బాలు అయితే నన్న వడ్లు కూడా మూడున్నర డబ్బాల వడ్లు కూడా రాలేదు రైతుకు. ఏ రైతుకు ఏ రైతు ఎలా బాగుపడతారో చెప్పండి మీరే. కలెక్టర్ గారు వచ్చేదాకా మేము ఈ ధర్నా ఆపం.
ఇప్పుడు నా కాంటా అయిన ఎనిమిది రోజులు అయినాయి పోయి. ఇప్పుడు ఎనిమిది రోజులు అంది పది రూపాయలు బస్సు అయితే అన్లోడ్ చేసుకుంటా లేకపోతే అన్నారు. సరే మూడు రోజుల కింద అత కూడా చెప్పినాం పది రూపాయలు ఇస్తాం పోతే పోయి అనుకున్నాం. అది కూడా ఇంకా మిల్లు స్టాక్ అయినాయి అన్నారు, నింపుకుంటలేరమ్మా అని చెప్పిండ్రు. ఈ ఐకేపీలో కొట్టి కొన్ని కొట్టి కూడా మిల్లు మాకు వేయలేదు, ఇంకా ఇదేంది మేము కొట్టమమ్మా అని ఐకేపీ వాళ్ళు చేతులు ఎత్తేసారు. దీన్ని ఎమ్మటి ప్రభుత్వం స్పందించి కలెక్టర్ గారు వచ్చి దీన్ని స్పందించి ఎమ్మటి మాకు మిల్లులు ఇచ్చి కాంటా కొట్టిస్తే రైతులు ఎవరి పొలాలు చేసుకుంటాం, మేము ప్రశాంతంగా ఉంటాం.
ఇచ్చారు ఎనిమిది రూపాయలు బస్తా అన్నారు. ఇక్కడ మాకు మేము నలభై ఐదు రూపాయలకి కింటి ఇస్తాం, అయినా కూడా ఎనిమిది రూపాయలు పోయలేదు, వాతావరణం బాగాలేదని అట్ట కూడా ఇస్తాం ఒప్పుకున్నాను. అయితే ఇలా బస్తాలు నిన్న బస్తాలు వేస్తామన్నారు, బస్తాలు.